నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. వీడియో బాగుండి మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే బొమ్మల ఆవిడ వచ్చిందండి మన ఇంటికి నిన్న. 2 జతలు బొమ్మలు తీసుకుందాం అనుకున్నాను కానీ బాగా రేట్ ఎక్కువ చెప్పిందండి. జత 300 చెప్తుంది. సరే ఇంకా అంత రేట్ ఎట్టి మనం కొనలేములే అనేసి ఇంకా బేరం ఆడాను. కానీ ఆ బేరానికి <laughs> నేనేమో 150 రూపాయలకి అడిగాను జత. ఇంకా ఆవిడకి లేదమ్మా ఇవ్వలేనంటే ఇంక సరేలే నాకు వద్దమ్మా అని చెప్పేసి అన్నానండి. అయితే ఇంకా దివ్య డిబ్బీ కావాలన్నది. సరే డిబ్బీ తీసుకో అమ్మా, బొమ్మలు తీసుకోపోయావులే అన్నది. డిబ్బీకి కూడా 100 రూపాయలు చెప్పిందండి. అయితే నేను డిబ్బీకి 60 రూపాయలు ఎట్టి తీసుకున్నానులేండి. దివ్యని అడిగి తీసుకుంటాను అందని.
అడిగితే నేను చెప్తాను, నేను కాదని అనలేదు. డిబ్బీ చెప్తారా? తీయండి డిబ్బీ అయినా పోనీ తీయండి, నాకు చెప్తాడు లేదా
డిబ్బీ అని తీసుకుంటామా? డిబ్బీ అంట
రండి.
100 రూపాయలు చెప్తున్నారు.
అందుకే ఇగో చిలకలు ఇగోండి, ఇగో 200 వందలు చెప్పండి తీసుకోండి చేత.
వద్దు వద్దు వద్దమ్మా, వద్దు వద్దు, చాలా రేట్ చెప్పేస్తున్నావు, వద్దురా అంత రేటే
బోల్ రేట్ అండి నాలుగు.
లేదు. ముందేమో డిబ్బీ ఎంతో అడుగమ్మా అన్నదండి దివ్య. మళ్ళీ తీసుకుంటామండి వద్దులే అంటుంది. సర్లే అని నేనే ఇంకా 60 రూపాయలకి అడిగితే ఇచ్చిందని తీసుకొని ఇచ్చాను దివ్యకి. చూద్దామండి ఎప్పటికి వేస్తుందో డబ్బులు, అసలు దాయదండి డబ్బులు. అయితే ఇంకోండి ఈవిడ తెలుసు కదా, పెద్ద ఆవిడ మన ఇంటికి వస్తూ ఉంటుంది, మీకు తెలుసు చాలా వీడియోల్లో ఉంది. ఇంకా ఆవిడ అలాగే వస్తూ ఉంటుందండి. ఎప్పుడు కొంచెం మనసు బాగోపోయినా ఏదో ఒకటి చెప్పుకోవాలనిపించినప్పుడల్లా నా దగ్గరికి వస్తుంది. నేను ఏదన్నా హాస్టల్లో జాయిన్ అవుతుంటే ఈ అడ్రస్ ఇచ్చారమ్మా, అయితే అక్కడికి వెళ్ళి జాయిన్ అవుతాను, మా చెల్లిని తీసుకొని వెళ్తాను అంటే సరే జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పాను. తర్వాత తను ప్రార్థన చేసింది. ప్రార్థన చేసేసి వెళ్ళిపోతానండి. ఇంక భోంచేసి వెళ్ళమన్నానండి. ఇంక భోంచేసి వెళ్ళింది. ఇంక బయలుదేరి వెళ్ళిపోయింది తను. తర్వాత ఏంటంటే ఇంక పెద్దవాళ్ళకి ఎవరు లేకపోతే అదో రకమైన బాధ కదండి. ఇంకా వచ్చినప్పుడల్లా ఇంక నేనైతే కాసేపు స్పెండ్ చేస్తానండి. అలాగే ఇష్టం నాకు పెద్దోళ్ళతోటి ముసలోళ్ళతోటి ఎక్కువ మాట్లాడడం. అంటే వాళ్ళు అలా మాట్లాడితే కొద్దిగా వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని ఉద్దేశం. సాయంత్రం నైట్ అండి వచ్చేటప్పుడు నవ్య ఏమో ఈ ఫ్రూట్ తెచ్చిందండి. ఈ ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టం. నవ్య కొంచెం నాకు ఇష్టమైన ఫ్రూట్స్ అలాంటివి తెస్తుంటుందిలేండి. నేను కొన్ని కొన్ని ఫ్రూట్స్ తిన్ను, కొన్ని కొన్ని తింటాను. అయితే నాకు ఇష్టమైనవి తెస్తుంది. నవ్య పండగకి కంపల్సరీ నాకు చీర కొంటుందండి. జాబ్ జాయిన్ అయిన కాడి నుంచి పండగకి నాకు చీర మటుకు తెస్తుంది. అంకుల్ గారికి కూడా తెస్తుంది. కానీ అంకుల్ గారు ఏమో పిల్లలు తెచ్చినవి ఆయనకి నచ్చవు, ఆయన నచ్చినయే కొనుక్కుంటారు. సరేలే అని ఇంకా అందుకని 2-3 సార్లు తెచ్చింది. కానీ పాపము అంకుల్ గారికి ఇంకా నచ్చట్లేదు నాన్నకని చెప్పి తేటలేదు. అయితే ఈ చీర మా నాన్న కొన్నాడండి నాకు 5,000 అప్పుడు. నా అంటే నాన్న రిటైర్ అయిపోయినప్పుడు అంటే రిజైన్ ఇచ్చేసి వచ్చేటప్పుడు ఆ చీర పట్టు చీర ఉంచే బాబు, మా నాన్న కొన్నాడు.
చీర నీకు పని అవుతుందమ్మా. ఉంచుతాను నేను. నాకు పెళ్లి కూతురు చేసినప్పుడు ఈ చీరలో చెయ్యి.
<laughs> మా నాన్న కొన్నాడు అది అప్పట్లో 5,000, ఇప్పుడు ఎంత ఉంటుందో.
నాకు పెళ్లి కూతురు చేసినప్పుడు ఈ చీరలో చెయ్యి,
అమ్మాయి
బాగుంటుందమ్మా. అమ్మాయి అంటాను.
ఎప్పుడు కట్టినా బాగుంటుంది ఆ చీర. ఇది బాగుంటుంది, పెద్దమ్మాయిలు పెట్టింది.
ఇది వేసుకుంటే జాకెట్ సరిపోద్దా? ఇది
సాల్ట్ లేదు జాకెట్.
చీర
చీర ఎవరో ఒకరికి ఇచ్చేస్తాను నేను కట్టను.
చీర జాకెట్తో పాటు చీర ఎవరో ఒకరికి. దీని మీదకి ఈ జాకెట్ పనిచేస్తుంది కదమ్మా.
పని చేసినా అది కూడా ఇచ్చే ఎవరో ఒకరు.
వద్దు, దీని మీదకి ఈ కలర్ ప్లెయిన్ తీసుకో, డైలీ వేరే కదా.
ఇంకా
డైలీ వేర్కి ఈ కలర్ జాకెట్ తీసుకో. కొత్త వద్దులే, చీరలా పనిచేస్తుంది ఎవరికన్నా. చీరలా పనిచేస్తుందిలే ఎవరికన్నా. మళ్ళీ అదొకటి ఇదొకటి కూడా ఎవరో ఒకరికి ఇచ్చాము. ఇవన్నీ నీకు జాకెట్.
ఇచ్చే చీరలన్నీ అట్టు పెడుతున్నావా?
ఇది కూడా ఎవరికన్నా ఇచ్చా, బాగా ఇదైపోయింది
జాకెటు
ఉంటుంది. ఇప్పుడే వేసాను.
వద్దులే, జాకెటు సరిపోద్దా?
ఇంకో
సరిపోవచ్చు.
ఎవరో ఒకరికి ఇచ్చి బాగుంది. ఇది ఈ కలరు రెండింటికి పనిచేస్తుంది.
ఈ చీర ఉంచు, బాగుంటుంది.
దీని మీద బ్లాకే కదా, అయితే ఇది వేసినా బాగానే ఉంటుంది. కలర్ ఇది ఒకటి. ఇవి బాగుంటాయిలే అమ్మా, ఈ చీరలు ఉంచుకో.
ఇదిగో ఈ చీర మీదే, ఈ చీర మీదే అనుకుంటున్నాను ఆ జాకెట్.
ఇదా చి అసలు ఇదే.
నవ్యకి ఇంట్రెస్ట్ రావాలండి ఏదన్నా చెయ్యాలంటే. ఇంట్రెస్ట్ వస్తే మటుకు చక్కగా నీట్గా చేసేస్తుందండి. ఎందుకు వచ్చిందో మరి బట్టలు సర్దేస్తుంది నా బీరువాలో అవన్నీ తీసి. సరే అందులో నేను కట్టలేనివి కూడా పక్కన పెట్టేయమ్మా అంటే పెట్టేస్తుంది. ఇంకా ఎవరో ఒకరికి ఇచ్చేద్దామని ఉద్దేశంతో. మళ్ళీ మనం అమ్మ కొంచెం సర్దమ్మ అంటే సర్దదండి, మనం చెప్తే చేయదు. <laughs> చెప్తే నాకు ఇప్పుడు ఖాళీ లేదు నేను చేయను అంటుంది. కానీ చెప్పకపోతే తనకి ఇంట్రెస్ట్ వస్తే మటుకు ఇంక చేసేస్తుంది. ఇంకా ఆ టైంలో ఇంక నేనేం మాట్లాడను, చేయనీలే అని ఊరుకుంటాను. <laughs> అదండి. సరే ఇంకా ఈ బట్టలండి కొన్ని కొన్ని మంచి చీరలే తీస్తాను నేను. ఒకసారి సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ నేను కట్టుకోలేని బట్టలు ఉంటే తీసి పక్కన పెట్టేసి ఎవరో ఒకరికి ఇస్తానండి. చాలామంది మూఢనమ్మకంతో ఏంటంటే మనం కట్టిన బట్టలు ఎవరికైనా ఇస్తే మన అదృష్టం అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది అది ఇది అని ఆలోచిస్తారు. కానీ నేను అలాగ అస్సలు ఆలోచించనండి, నేను ఇస్తాను.
అయితే ఇగోండి, ఇది మరుసటి రోజు పొద్దున్నే బుల్కి అంటామండి. వీడి పేరు ఆదిత్య. అయితే అందరం బుల్కి బుల్కి అని పిలుస్తాం. వీడు డైలీ వచ్చేస్తాడండి ఇంటికి. వచ్చి ఆడే టీవీ పెట్టుకొని ఆడే చూసుకుంటాడు. పాపం ఎవరు లేరు, చిన్నపిల్లలు అందరూ వెళ్ళిపోతున్నారు కదా స్కూల్కి, వీడు ఒక్కడే ఇంటికాడ ఉండిపోయాడు. అందుకని ఇంకా వచ్చి అలా కూర్చుంటాడు, ఇంకేదో ఒకటి మాట్లాడతాడు వాళ్ళ తాతతోటి. చెప్పరా డైలీ వచ్చి డైలీ రా వచ్చి ఇక్కడికి వచ్చి ఏం చేస్తావు చెప్పు. వస్తాడు, ముందు ఫ్యాన్ వేసుకుంటాడు రా సంతోష్, ముందు ఫ్యాన్ వేసుకుంటాడు, తర్వాత రిమోట్ తీసుకుంటాడు, నొక్కుకుంటాడు, బొమ్మలు పెట్టుకుంటాడు. ఎరా మంచం మీద పడుకొని చూస్తాడు కదరా. నేర్పేశాడా మీ తాతయ్య నీకు ఎలా పెట్టుకోవాలో టీవీ? తెలుసా? హైదరాబాద్ వెళ్తానన్నావంట, ఎప్పుడు? ఏం చెప్పావు మీ తాతయ్యకి? ఏం చెప్పాడు బావా నీకు?
ఇప్పుడు వెళ్ళిపోతాడంట, ఆటో వేసుకొని ఇప్పుడు వెళ్ళిపోతాడంట. మళ్ళీ సాయంత్రంకి వచ్చేస్తాడంట. హైదరాబాద్ వెళ్ళి ఏం చేస్తారంటే, ఏం చేస్తారా? ఫోన్ కొంటాడంట ముందు.
బాబా ఫోన్ చూసుకోవడానికి ఎవరి దగ్గర ఉంటారా ఫోన్లు? అక్కడ అందరూ డ్యూటీలు పోతారు కదా.
ఫోన్ చూడడానికి హైదరాబాద్ వెళ్తాడంట. తర్వాత ఏమో సాయంత్రంకి వచ్చేస్తాడంట.
సాయంత్రానికే? ఎరా పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తావా?
హైదరాబాద్లో ల్యాప్టాప్ ఉందంట, ల్యాప్టాప్ చూస్తాడంట. వచ్చేటప్పుడు ల్యాప్టాప్ కొనుక్కొస్తాడంట.
అవునా?
హైదరాబాద్లో ల్యాప్టాప్ కొనుక్కొస్తాడండి. వాళ్ళ మామయ్య ఇస్తాడంట ఫోను. ఎవరు ఇస్తారా ఫోన్ నీకు? మీ మమ్మీ కదా? ఏ ఇదద్దా?
పాడైపోతావని మరి పిల్లలకి ఇవ్వకూడదు కదరా ఫోన్లు. మీరు ఏమన్నా మాట వింటున్నారేంటి?
మళ్ళీ హైదరాబాద్ వెళ్తే ఇంక రాడంట.
ఆహా, నీతో చెప్తున్నాడు ఇవన్నీ.
హైదరాబాద్ వెళ్ళిపోతే ఇంక రాడండి, అక్కడే ఉంటాడు.
ఆహా, నీతో చెప్తున్నాడు వీడు.
కేసీఆర్ దగ్గరికి వెళ్తాడంట.
ఏరా బుల్కి, మీ తాతయ్యతో చెప్తున్నావు ఇవన్నీ? పొద్దున్నే వస్తాడండి. ఏంటి వచ్చిన కొత్తలోనేమో టీవీ పెట్టుకోవడం వచ్చేది కాదు, నాకు రాదా టీవీ పెట్టడం, రిమోట్ తోటి ఎలా పెట్టాలో పిల్లలే పెడతారు. వీడి మటుకు రాక నన్ను పెట్టమని అడిగేవాడు. నేనేం నాకు రాకపోతే 2 రోజులు వాళ్ళ తాతయ్య దగ్గర నేర్చుకుని ఇప్పుడు ఆడే పెట్టేసుకుంటున్నాడు టీవీ.
నువ్వేట అంటున్నావు, మీ అన్నయ్య దగ్గరికి వెళ్తావా? మరి వెళ్ళొచ్చే.
ఇప్పుడు సాయంత్రం ఇవాళ శుక్రవారం కదా, ఇంటి దగ్గర ఉంటాం.
పిల్లలా వెళ్ళొచ్చే, కనబడి వచ్చేస్తే గంట కూర్చొని. మీ అంకుల్ గారికి వాళ్ళ అన్నయ్య మీదకి లాగిందండి. ఇప్పుడేమో వెళ్ళొచ్చేస్తాను అంటాడు, కానీ సాయంత్రం నువ్వు కూడా రా అని కూర్చుంటాడండి. ఇంక నేను బయలుదేరేదాకా వెళ్ళడం, ఇద్దరం వెళ్దాం అన్నాడు. మళ్ళీ ఆడపిల్లలతో నేనేం మాట్లాడతాను అంటాడు. ఇంకా అంకుల్ గారితో అలా ఉంటుంది. ఇంక సరే, ఇంకా ఇక్కడ వర్షం వస్తుందండి. చాలా ఇష్టం నాకు వర్షం అంటే. నిన్నంతా మబ్బేసిందండి ఈ ఆలయం, వర్షం పడుతుంది, గట్టిగా రావట్లేదు వర్షం, సన్నటి చినుకులు. ఈ క్లైమేట్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. వర్షాకాలం అంటే ఇష్టమండి నాకు. మా పిల్లలు అంటారు వర్షాకాలం చిరాకు వస్తుంది, నీకు ఎలాగ ఇష్టం అవుతుందో ఏటో అంటారు. కానీ ఎందుకో నాకు వర్షం అంటే ఇష్టం, చాలా చాలా ఇష్టం. గట్టిగా కురితే తడుతాను కానీ గట్టిగా కురలేదు, నెమ్మదిగా వస్తుంది. గట్టిగా కురితే ఆ వర్షంలో నించొని తడడం ఎంత బాగుంటుందో.
డయాఫ్రమ్ వాల్ అనేది ఒక
పూరి చేసిందండి ఇవాళ మన దివ్య.
ఈ కాకుండా ప్రజలందరూ ఏదైతే ఒక కాలువ తీసుకున్నామో, ఏదైతే గోదావరి నది ఉందో ఆ గద్దె నది మధ్యన మనం తెచ్చి పెట్టాలంటే వచ్చే ఫ్లోటింగ్
సెలవు, అందులోకి సన్నటి వర్షం, పూరి చేసి తెచ్చింది. చికెన్ తేవాలంట. చికెన్ తెచ్చావా?
అలానే వదిలేసి కేవలం 86 కోట్ల రూపాయలు
తెచ్చావా? నిన్నే చెప్పేసింది వర్షం వస్తుంది చికెన్ కావాలని.
చంద్రన్న అనే పాట పాడించుకోవడం కోసం.
రాత్రే తండ్రి కూతురు గొడవాడేసుకున్నారండి. వారానికి ఒకసారి తెస్తావు చికెను, రేపు వర్షం వస్తుంది నువ్వు చికెన్ తే అని చెప్పి రాత్రి వాళ్ళ నాన్నకి ఆర్డర్ ఇస్తుందండి. తెచ్చాడంటే ఇప్పుడు ఆ చికెన్ నేను వండాలా, అన్నీ ప్రిపేర్ చేసి ఇస్తుందండి. ఇంక ఇవాళ దివ్యాకి సెలవు కదండి, పూరి చేసింది. ఇంకోండి పూరి మీకు కూడా పెడుతున్నాను, మీకు కూడా పెడుతున్నాను ఆంటీ అలా పెడుతున్నాను అంటుంది, చూపిస్తుంది అంతే అనుకోకండి. నిజంగా మీరు వస్తే తప్పనిసరిగా అందరం కూర్చొని తిందామండి. అలా తినడం నాకు చాలా సరదా, ఇష్టం కూడా. ఇంకోండి బుల్కి చూడండి అంత హ్యాపీగా పడుకున్నాడు. ఈడు అంతేనండి, డైలీ వచ్చి పడుకుంటాడు. ఈయన స్కూల్ జాయిన్ చేసేస్తారు ఈసారి. ఇంకుంటానండి, బాయ్.